రాష్ట్రంలో ఎందరో ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు పరిపాలించిన అనంతపురం జిల్లాలోని సింగనమల చెరువు లోకలైజేషన్ చేసిన వారు లేరని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే నాలుగున్నర దశాబ్దాల ప్రజల కలను నెరవేర్చారని ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అన్నారు. సింగనమల రంగరాయల చెరువు లోకలైజేషన్ సాధించడంతో ఈ చారిత్రక విజయాన్ని పురస్కరించుకొని మరువకొమ్మలో నియోజకవర్గ రైతులు ఏర్పాటు చేసిన స్తూపాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగనమల రంగరాయల చెరువు జిల్లాలోనే అతి పెద్దదన్నారు. ఈ చెరువులో నీరు ఉంటే భూగర్భ జలాలు పెరిగి చుట్టుపక్కల అనేక గ్రామాల రైతన్నల వ్యవసాయం చేసుకోవటానికి సానుకూలంగా ఉంటుందన్నారు. గతంలో లోకలైజేషన్ అనే వాటిని రాజకీయ పార్టీలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎన్నికల హామీగా మార్చేశారన్నారు. ఒకానొక దశలో టీడీపీ హయాంలో లోకలైజేషన్ జీవో తెచ్చామని ప్రచారం చేసుకున్నారన్నారు. కానీ ప్రజలు వారి మాటలు నమ్మలేదన్నారు.
చూసుకున్నాం. మరి ఐదేండ్లు చెరువులో నీళ్లు ఉన్నాయి. ఈ ఘనత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి మనం వచ్చిన తర్వాత జగనన్నకి ఎన్నోసార్లు కూడా లెటర్స్ రాసి మనకి లోకలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పినప్పుడు ఎన్ని ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎవరు ఎన్ని చెప్పినా కానీ వినకుండా మనకి ఫేవరబుల్గా ఈ జీవో ఇవ్వడం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టం, అటువంటి నాయకుడిని ఎన్నుకోవడం అనేది. మరి ఈరోజు మన నియోజకవర్గంలో నలభై చెరువులకు కూడా ఇటువంటి జీవో వచ్చింది. ఇది కాక మరి ఆ చెరువులన్నీ కూడా త్వరలోనే వాటికి ఛానల్స్ చేయడం కానీ వాటికి నీటి నీళ్లు రీచ్ అయ్యే విధంగా ఛానల్స్ అన్ని ఏర్పాటు చేసుకొని నెక్స్ట్ టర్మ్కి వచ్చేసరికి అన్ని చెరువుల్లో నీళ్లతో నిండుకుండలా సింగనమల నియోజకవర్గంలో ప్రతి చెరువు ఉండేలాగా మేము చూసుకుంటాము. మరి ఈరోజు నా తమ్ముడు వీరాంజనేయులు మరి ప్రజల వద్దకు వస్తా ఉన్నారు. మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరున్నా కానీ సింగనమల నియోజకవర్గ రైతులందరినీ ఆదుకునే విధంగానే ఉంటారు. కాబట్టి అందరూ కూడా నా తమ్ముడిని గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ప్రతి పేదవాడికి కూడా నవరత్నాలు అందించడం జరిగింది. ఇంటి తలుపు తట్టి నేరుగా బ్యాంక్ అకౌంట్స్లో పడడం కానీ ఇలా ప్రతి ఒక్క పథకాన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వడం లేదా బ్యాంక్ అకౌంట్లో వేయడం ఇంతకుముందు ఎప్పుడు జరిగింది లేదు. అలాగే వాలంటీర్ సిస్టమ్ని తీసుకొచ్చారు. మరి కరోనా టైంలో వాలంటీర్స్ ఎంత బాగా పనిచేశారో అందరికీ తెలుసు. ఇటువంటి ఎన్నో సంస్కరణలు చేసి జగనన్న ఈరోజు మళ్ళీ కూడా ప్రజల్ని ఎలక్షన్స్లో ఓటు అడగడానికి ఎంతో గర్వంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కాలర్ ఎగరేసుకొని ముందుకొచ్చి ప్రజల ముందుకొచ్చి అడిగే విధంగా ఉన్నాము. అలాగే మా మాకు మా ఎజెండా ఏంటంటే ప్రజలతో ప్రజలకి మంచి చేస్తూ ప్రజలతోనే ఎప్పటికీ కూడా నడవాలనేది జగనన్న ఆలోచన. మరి అదే విధంగా ముందుకెళ్తాము. మేము ఏ పార్టీలతోటి పొత్తులు ఏం పెట్టుకోము. మేము జగనన్న జగనన్న ఆలోచనలన్నీ కూడా, జగనన్న పొత్తులన్నీ కూడా ప్రజలతోనే. తప్పకుండా ఫ్యూచర్లో కూడా ప్రజలు మమ్మల్ని ఆదరి ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారని ఆశిస్తా ఉన్నాను. అలాగే మేమున్నన్ని రోజులు, అనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు కూడా ఈ సింగనమల చెరువు ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిండి ఇలాగే నిండుకుండలా ఉండాలని కూడా.